india kutami ఆధ్వర్యంలో మార్చి 7వ తేదీన గుంటూరు పెదకాకాని రోడ్లో గల షిలేమాన్ ఖాన్ గ్రౌండ్స్ లో జరుగు బహిరంగ సభను జయప్రదం చేయండి. ఈ రోజు స్థానిక సిపిఐ జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ షేక్ మస్తాన్ వలీ తదితరులు పాల్గొన్నారు. వారు మీడియాతో మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ నరేంద్ర మోదీ, ఆర్ఎస్ఎస్ నరహంతక ప్రభుత్వాన్ని 2024 ఎన్నికల్లో ఇంటికి సాగనంపాలని, రాష్ట్రంలో ఉన్న వైసీపీ జగన్మోహన్ రెడ్డి, టీడీపీ చంద్రబాబు నాయుడు, జనసేన పవన్ కళ్యాణ్లు నిత్యం నరేంద్ర మోడీకి జపం చేస్తూ రాష్ట్రానికి తీరని అన్యాయం చేస్తున్న వీళ్ళని 2024 ఎన్నికల్లో ఓడించాలని పిలుపునిచ్చారు.
india kutami తరఫున నమస్కారాలు. ఈరోజు india కూటమిలో భాగస్వామ్య పక్షాలుగా ఉన్నటువంటి కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, వీసీకే, అలాగే జై భారత్, ఆమ్ ఆద్మీ పార్టీ, ఇంకా వీసీకే పార్టీ, ఇంకా అనేక మంది భారత్ బచావో, వీళ్ళంతా india కూటమిగా భారతదేశ స్థాయిలో నరేంద్ర మోడీ నరహంతక పాలనని అంతమొందించడం కోసం india కూటమిగా ఏర్పడి దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీని గద్దె దింపడమే లక్ష్యంగా మన రాష్ట్రంలో అనేక చోట్ల బహిరంగ సభలు నిర్వహిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఉమ్మడి గుంటూరు జిల్లా ఆధ్వర్యంలో india kutami ఆధ్వర్యంలో ఈ నెల 7వ తేదీన సాయంత్రం 4 గంటలకి సులేమాన్ ఖాన్ గ్రౌండ్స్లో భారీ బహిరంగ సభ జరగబోతూ ఉంది. ఈ బహిరంగ సభలో india kutami భాగస్వామ్య పక్ష నాయకులందరూ, రాష్ట్ర స్థాయి నాయకులు, జాతీయ స్థాయి నాయకులు పాల్గొనబోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మన జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ సభకి హాజరై ఈ దేశాన్ని రక్షించుకోవడం కోసం దేశంలో ఉన్నటువంటి లౌకిక ప్రజాస్వామ్యాన్ని, అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని, భారతదేశ సౌభ్రాతృత్వాన్ని కాపాడుకోవడం కోసం జరిగేటటువంటి సంగ్రామంలో అందరూ కూడా పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ రోజున నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మన దేశంలో ధరలు ఆకాశాన్నంటిని, మతోన్మాద మంటల్లో దళితులు, మైనారిటీలు మాడి మసైపోతూ ఉన్నారు. ఆర్థిక వ్యవస్థ కార్పొరేట్లకి హస్తగతం అయిపోయింది. పారిశ్రామిక రంగం కూడా అంబానీలు, అదానీలు, మరో 20 మంది కార్పొరేట్ల గుప్పిట్లో నరేంద్ర మోడీ గారు అప్పనంగా దోచిపెడతా ఉన్నాడు. దేశంలో అన్ని రంగాల్ని నిర్వీర్యం చేసి హిందూ మతోన్మాదాన్ని మాత్రమే ఎంకరేజ్ చేసి సాక్షాత్తు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఆయన మతోన్మాద చర్యలకు పాల్పడుతూ భారతదేశానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అతి పెద్ద లౌకిక ప్రజాస్వామ్య దేశంగా ఉన్నటువంటి ఈ దేశం యొక్క లౌకిక తత్వానికి తూట్లు పొడిచేటటువంటి విధానాన్ని వ్యతిరేకంగా ఈ దేశ స్వాతంత్రం కోసం, సౌభ్రాతృత్వం కోసం జరిగేటటువంటి పోరాటంగా దీన్ని చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. అందువల్ల india kutami రోజు రోజుకి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో బలపడుతూ ఉంది. ఈ బలం అన్ని పక్షాలు కలిసి వస్తూ ఉన్నారు. అందరం కూడా కలిసి, ముఖ్యంగా ప్రజలు అన్ని చోట్ల పిలుపునందుకొని ఈ కార్యక్రమంలో హాజరు కావాల్సిందిగా india kutami తరఫున.
7వ తారీఖున india kutami ఆధ్వర్యంలో ప్రస్తుతం ఉన్నటువంటి భారత ప్రజా వ్యతిరేక విధానాలు, తెలుగు ప్రజలను వంచిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి దగ్గర బానిస బతుకులు బతుకుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానానికి వ్యతిరేకంగా న్యాయ సాధన అనేటటువంటి ఒక ఆలోచనతో తెలుగు ప్రజలకి న్యాయం జరగట్లేదు, ఆ న్యాయాన్ని సాధించుకుంటాం, నరేంద్ర మోడీ అనేటటువంటి ఒక కిరాతకమైన ఆలోచన ఈ రాష్ట్రాన్ని అప్పులమయం చేస్తున్నటువంటి పరిస్థితి. నరేంద్ర మోడీ తన రాజకీయ ప్రాబల్యం కోసం ఇక్కడ ఉన్నటువంటి పార్టీల యొక్క బలహీనతలు, కేసులను బూచిగా చూపించి ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తూ ఉంటే ప్రశ్నించడం కోసం ఈ వేదిక మీద ఉన్నటువంటి india kutami సాక్ష్యం. ఇవాళ ప్రజల్ని చైతన్యం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ కార్పొరేట్ శక్తులకు తాకట్టుబడినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, పార్టీలు ప్రజల కోసం మాట్లాడటం మర్చిపోయి నరేంద్ర మోడీ గారు ఏ బిల్లు పెడితే ఆ బిల్లుకి జీ హుజూర్ అని చెప్పి అప్రజాస్వామ్యమైనటువంటి బిల్లులన్నింటినీ కూడా, రాజ్యాంగ వ్యతిరేక బిల్లులన్నింటినీ కూడా మద్దతు పలికినటువంటి ఈ యొక్క ఆలోచన విధానానికి వ్యతిరేకంగా 7వ తారీఖున గుంటూరు నగరంలో ఓ పెద్ద బహిరంగ సభ జరగబోతా ఉంది. దాంట్లో ఈ వేదిక మీద సిపిఐ, సిపిఎం మరి అనేకమైనటువంటి రాజకీయ పార్టీలు, ఈ వేదిక మీద ఉన్నటువంటి రాజకీయ పార్టీలు సంబంధించినటువంటి వాళ్ళతో పాటుగా కర్ణాటక ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి డికే శివకుమార్ గారు, వారితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారు, మరి సిపిఐ నుంచి గౌరవ రాష్ట్ర కార్యదర్శి శ్రీ రామకృష్ణ గారు, సిపిఎం నుంచి శ్రీనివాస్ గారు, అనేక మంది నాయకులు పాల్గొంటారు. ఈ యొక్క వేదిక ద్వారాగా రాజధాని నిర్మాణం కానీ, మరి అట్లానే రాష్ట్ర పునర్విభజనకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి వాగ్దానాలని చట్టంలో పెట్టినటువంటి అంశాలన్నింటినీ కూడా సాధించుకోవడం కోసం న్యాయ సాధన చేయబోతున్నామని, దీనికి రాష్ట్ర ప్రజలు ఆలోచన చేసి ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొవాల్సిందిగా కోరుతాం.